Welcome to Raogariillu. చూడండి, ఇవి అప్పాలండి. తెలంగాణలో పాపులర్ ఫేమస్ వంటకం అండి ఇది. ఆంధ్రాలోనే ఫెమిలియర్ అయిందండి ఈ రెసిపీ. బియ్యపిండిలో నువ్వులు కలిపి చేసే ఈ అప్పాలు కారం కారంగా చాలా బాగుంటాయి. పిల్లలే కాక పెద్దలకు కూడా మంచి చిరుతిండి అండి ఇది. ఈ టేస్టీ అప్పాలు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఒక కేజీ బియ్యం పిండికి సంబంధించి కొలతండి. బియ్యం పిండి ఒక కేజీ, గుప్పెడు కరివేపాకు, ఒక చిన్న కట్ట కొత్తిమీర, పది పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్ద తీసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల ఉల్లికాడలు. ఉల్లికాడల వల్ల అప్పాలకు మంచి రుచి వస్తుందండి. మీకు అందుబాటులో ఉంటే వేయండి, లేకుంటే లేదు. ఉల్లికాడలు వేయకపోయినా అప్పాల రుచి చాలా బాగుంటుందండి. చూడండి, ఐదు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టే టీ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల నానబెట్టిన పచ్చిశనగపప్పు. ఈ శనగపప్పు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇవి ఒక కేజీ పిండికి సరిపడా పదార్థాలండి. ఇప్పుడు చూడండి, మనం తీసుకున్నవన్నీ బియ్యం పిండిలు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ మిశ్రమంలో నీళ్లు వేద్దాం. నీళ్లు కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి, మరీ ఎక్కువ వేయొద్దండి. పిండి ముద్ద ఇలా మనం అప్పం చేయటానికి వీలుగా ఉండాలి. ఈ పిండిని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అప్పాలు వత్తడానికి ఇలా ఓ ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. దానిపైన నూనె రాసి మనం చేసిన పిండి ముద్దల నుంచి ఈ విధంగా ప్రెస్ చేయాలి. అప్పాలు చేసిన వెంటనే నూనెలో కాకుండా ఇలా శుభ్రమైన బట్టపై వేసుకోవాలి. పిండిలోని తడిని బట్ట పీల్చుకుంటుందండి. ఏడెనిమిది నిమిషాల తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు అప్పాలు ఫ్రై చేద్దాం. స్టవ్ మీద బాండి పెట్టి అప్పాలు వేయించడానికి సరిపడా నూనె పోయాలి. నూనె వేడెక్కాక మనం అట్టు తీసుకునే గరిటెతో అప్పాలను ఒక్కొక్కటిగా జాగ్రత్తగా తీసి నూనెలో వేయాలి. మంట మీడియంలో పెట్టండి. అప్పాలు వేసిన వెంటనే గరిటెతో తిప్పొద్దండి. రెండు నిమిషాలు ఆగి ఆ తర్వాత ఫ్లిప్ చేయండి. చూసారా, అప్పాలు రెండు వైపులా బాగా వేగాయి. ఈ కలర్ రాగానే అప్పాలు తీసేసుకోవాలి. అప్పాలు మరీ మందంగా ఒత్తుకోవద్దండి, మధ్యలో పచ్చిగా ఉంటాయి, సరిగా వేగవు. మధ్యలో వేగవని డౌట్ ఉంటే ఇలా గారెలకు పెట్టినట్లు మధ్యలో ఓ చిల్లు పెట్టండి. మిడిల్ పార్ట్ కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. బియ్యపిండితో అప్పాలు చాలా బాగా వచ్చాయండి. కారం, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఘాటు, నువ్వులు, పప్పులు చక్కగా వేగి చాలా రుచిగా ఉన్నాయండి. ఉల్లికాడలు, కొత్తిమీర, కరివేపాకు టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది. మీరు కూడా ఓ రెండు వారాలకు సరిపడా ఇలా చిరుతిళ్ళు చేయాలనుకుంటే ఈ వెరైటీ ట్రై చేసి చూడండి. బియ్యపిండితో ఆరోగ్యకరమైన వంటకాలలో అప్పాలు కూడా ఒకటండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు రుచి చూపించండి. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం Raogariillu channel follow అవ్వండి. Thank you for watching my channel.